ఈరోజు ఈరోజు మెట్పల్లి పాత బస్టాండ్లో నరేంద్ర మోడీకి పాలాభిషేకం పాలాభిషేకం చేయడం జరిగింది. మొన్న నిర్మలా సీతారామన్ గారు, ఆర్థిక శాఖ మంత్రి, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మంచి కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రజలపై భారం పడకుండా జిఎస్టీ మద్యం తగ్గించి సామాన్యులకు భారం తగ్గించారు. దీనికి నరేంద్ర మోడీ గారికి మరియు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, మా పార్లమెంట్ సభ్యులు అరవింద అరవింద గారికి ధన్యవాదాలు తెలుపుతూ.
భారతీయ జనతా పార్టీ మెట్పల్లి శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పట్టణ అధ్యక్షుడు బొడ్ల రమేష్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు పెద్దలు యాదగిరి బాబు గారు, నాతోటి నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. భారతదేశ చరిత్రలో ఒక మంచి విషయాన్ని పేద ప్రజలకు ఈ జిఎస్టి రూపంలో ఒక వరంగా ఇవ్వడం జరిగింది. అందుకు గాను నిర్మల సీతారామన్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, మన పార్లమెంటు సభ్యులు అరవింద్ గారికి మెట్పల్లి పక్షాన మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జనతా పార్టీ మెట్పల్లి పట్టణ శాఖ ఆధ్వర్యం లోపల ఈరోజు భారత ప్రధాని భారత కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజల యొక్క సరుకులు ఏదైతే ఉంటాయో నిత్యావసర వస్తువులకు సంబంధించి జిఎస్టీని తగ్గించడం జరిగింది. ఈ రోజు చూసుకున్నట్టయితే ప్రపంచ దేశాల్లో నిత్య నిత్యావసర వస్తువులకు కేవలం ప్రపంచ దేశాలే అత్యధిక సందర్భంలో కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ దేశంలో పేద ప్రజలకు జిఎస్టీని తగ్గించి ఇవాళ పేద ప్రజలందరూ కూడా ఈ యొక్క పెద్ద పెద్ద ఎత్తున ఈ యొక్క జిఎస్టీ తగ్గించడం ద్వారా పేద ప్రజలు ఇంకా అభివృద్ధి చెందేటువంటి ఒక ఆలోచనతో, మంచి ఆలోచనతో ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. దీన్ని స్వాగతిస్తూ మెట్పల్లి పట్టణ శాఖ అధ్యక్షుడు బొత్స రమేష్ గారి ఆధ్వర్యంలో కూడా, అదేవిధంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు యాదవ్ బాబు గారి నాయకత్వంలో కూడా ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది.
స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఏ హామీలు కూడా నెరవేర్చలేదు, ఇది అట్టర్లీ ఫ్లాప్ ప్రభుత్వం అని చెప్పి నేను జగిత్యాల జిల్లా అధ్యక్షుడిగా నేను తెలియజేస్తున్నా మిత్రులారా. అదేవిధంగా ఈ యొక్క జిఎస్టీ ఏదైతే ఉందో ప్రతి పేదకు హెల్త్ ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళకు హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళకు ఒక యాభై వేల రూపాయలు కడితే ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ పోతుండే. ఇలా జిఎస్టీ ఒక ఒక హెల్త్ ఇన్సూరెన్స్ మీద ఇరవై నుంచి ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు లబ్ధి వంతులు లబ్ధిదారులను మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ రైతు కూలీలకు కానీ ఈ రైతు చిన్న చిన్న వస్తువులకు కానీ ఇవన్నీ కూడా జిఎస్టీ తీసేసింది కాబట్టి దీనికి మన ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా బొడ్ల రమేష్ గారి ఆధ్వర్యంలో మెట్పల్లిలో ఇంత గ్రాండ్ గా ప్రోగ్రామ్ చేసిన దానికి ఇవాళ బొడ్ల రమేష్ గారికి ఈ యొక్క మన మెట్పల్లి టౌన్ యొక్క కార్యవర్గానికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. భారత్ మాతాకి మాతాకి నాయకత్వం, నాయకత్వం, జై హింద్.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.